నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది, డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడింది. అయితే ఈ ఏడాది కాలం పాలన పూర్తి చేసుకుంది. కూటమి నేతలు చెప్పేది ఏమిటి? ఈ ఏడాది కాలంలో కూటమి సర్కారు అనేక రంగాలలో దూసుకుపోయింది, అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా అని చెప్పుకొస్తున్నటువంటి విషయం. అయితే దీనిపైన కొన్ని నిజాలు చెప్పారు. అలాగే కామెంట్స్ రూపంలో కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ మంత్రి గారు, అలాగే అపార రాజకీయ అనుభవం ఉన్నటువంటి తులసిరెడ్డి గారు ఏమిటంటే, ఏడాది పూర్తి చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వ పాలన కానీ దూసుకుపోతుంది అని విజయోత్సవ సభ సందర్భంగా ఈ ఒక సంవత్సరంలో చాలా మట్టుకు సంక్షేమాలు దూసుకుపోతుంది అనేటటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ అప్పుల్లో మాత్రం దూసుకుపోతుంది, రికార్డే ఇది. ఈ ఏడాది ఈ సర్కారు అప్పులు చేసేది 1,58,604 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇది ఆల్ టైమ్ రికార్డే. మరి వారు అన్నది నిజమే, అప్పుల్లో దూసుకుపోతుందని చెప్పొచ్చు అన్నారు. మరి వీటిని ఏం చేస్తున్నారు అన్నది అది వారికే తెలియాలి. సంక్షేమ పథకాల అని అంటే అవి అరకొర, ఇచ్చేది కూడా లేనటువంటి పరిస్థితి అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. కానీ ఇంకా తులసిరెడ్డి గారు ఏమన్నారు? అభివృద్ధిలో వెనకబడింది, చతికిల పడింది, కేంద్రం నుంచి గ్రాంట్ తెచ్చుకోవడంలో కూడా చతికిల పడింది ఈ సర్కారు. 2023-24లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చినటువంటి గ్రాంటు 34,694 కోట్ల రూపాయలైతే, అది 2024-25 ఈ సర్కారు వచ్చిన తర్వాత నుంచి రాష్ట్రానికి వచ్చినటువంటి గ్రాంటు 20,135 కోట్లు. అంటే అక్కడ ఎంత తగ్గింది? 14,563 కోట్ల రూపాయలు తగ్గింది. ఇది సాధించినటువంటి ప్రగతి, ఇది అభివృద్ధి, ఇది సంపద సృష్టి అంటే. అంటే సంపదను నిర్వీర్యం చేయటం. ఇంకా రాష్ట్ర సంజీవిని లాంటి ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రత్యేక హోదాకి గురించి అడగట్లేదు, లాలూచి పడ్డారని చెప్పారు. అప్పుడు కేంద్రంలో బీజేపీకి ఫుల్ మెజారిటీ ఉన్నటువంటి పరిస్థితి, ఇప్పుడు అరకొరగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు అడిగితే అది అయ్యేటటువంటి పరిస్థితి, కానీ దాని గురించి ప్రస్తావన లేదు. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ ప్యాకేజీ నిధులు రాలేదు. కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు, వృద్ధిరాజ్పట్నం వాడరేవు నిర్మాణం లేదు. అమరావతికేమో గ్రాంట్కు బదులు అప్పిస్తామంటున్నారు. పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు నత్తనడకగా సాగుతోంది. మరి విశాఖ మెట్రో రైలు అన్నారు, అలాగే విజయవాడ మెట్రో అన్నారు, దాని గురించి ప్రస్తావన లేదు. సంపద సృష్టించడం అంటే ఇదేనా? సంపద సృష్టించడం బదులు ఆవిరైపోతుంది. ఇప్పుడు 2023-24లో రెవెన్యూ రాబడి జగన్మోహన్ రెడ్డి హయాంలో 1,73,963 కోట్లయితే అది 2024-25లో ఈ సర్కారులో రెవెన్యూ రాబడి 1,68,443 కోట్ల రూపాయలు. అంటే 5,520 కోట్ల రూపాయలు తగ్గింది. అంటే సంపద సృష్టి ఇదేనేమో, మరి ఆవిరైపోవడమేనేమో సంపద సృష్టి. పెట్టుబడి వ్యయము క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ 2023-24లో 23,589 కోట్ల రూపాయలు పెట్టుబడి వ్యయం కింద వినియోగిస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇప్పుడు 2024-25లో 19,176 కోట్ల రూపాయలు వినియోగించారు. అంటే 4,415 కోట్ల రూపాయలు తగ్గింది ఇక్కడ పెట్టుబడి వ్యయం, ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్. మరి జిఎస్టీ వసూళ్లు కూడా తగ్గాయి. 2024 ఏప్రిల్ మేతో పోలిస్తే 2025 ఏప్రిల్ మే మాసాల్లో జిఎస్టీ వసూళ్లు బాగా తగ్గాయి. అంటే ప్రజలు కొనుగోలు శక్తి తగ్గింది. ఇక్కడ ఒకటి మనం గుర్తించుకోవాలి, అంటే ప్రజలు అనుకుంటున్నటువంటిది ఏమిటి, కొనుగోలు శక్తి ఎందుకు తగ్గింది అంటే విద్యుత్తు కూడా భారీగా ఛార్జీలు పెంచడం, ఒకేసారిగా 15,460 కోట్ల రూపాయలు బాదుడే బాదుడు. ప్రజలు భయపడిపోతున్నారు, భీతి చెందిపోతున్నారు. మేము ఎలా బ్రతుకుతాము, కరెంటు బిల్లు కట్టుకుంటామో, మేము బ్రతుకుతాము అనేటటువంటి విధంగా. అలాగే జగన్మోహన్ రెడ్డి ఉంటే సంక్షేమ పథకాలు ఇచ్చాడు, నవరత్నాలు, వాటితో డబ్బులు వచ్చేవి, దాంతో ఏదైనా అవసరాలు తీర్చుకునేవాడు. ఆ విధంగా కొనుగోలు శక్తి పెరిగేది. కొనుగోలు పెరిగినప్పుడు జిఎస్టీ కూడా ఆ విధమైనటువంటి రాబడి ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు, తగ్గింది. అంటే సంక్షేమ పథకాలు అమలు కాబడలేదు, అరకొరగా ఏమైనా ఇస్తే అనేటటువంటి విధంగా ప్రజల్లో ఇప్పుడు వ్యతిరేకత కొంతమేరకు ఉంది. అయితే రియల్ ఎస్టేట్ పడిపోయింది బిజినెస్, అలాగే విద్యుత్ ఛార్జీలు భారీగా బాదుడు. కూటమి సర్కారుకు ఈ కూటమి సర్కారు కూటమి నేతలు చెప్పినటువంటిది ఏంటి, రాష్ట్రం అప్పుల్లో మాత్రం దూసుకుపోతుంది, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందింది అది ఇది అని చెప్తే రాష్ట్రం అప్పుల్లో మాత్రం దూసుకుపోతుంది, అభివృద్ధిలో మాత్రం చతికిల పడింది అని చెప్పవచ్చు. అంటే సంపద సృష్టి అంటే మరి సంపదను ఆవిరి చేయడమేనేమో అని భావిస్తున్నట్టుగా ఉంది అనేటటువంటి విధంగా ఆయన కామెంట్స్ చేశారు. దీన్ని ప్రజలు కూడా ఇది నిజమే అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.